అమెరికాలోని చిన్నారులకు తెలుగు నేర్పించాలనే సంకల్పంతో ఉత్తర అమెరికా తెలుగు సంఘం తానా పాఠశాల ద్వారా తరగతులు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ సంవత్సరం కూడా వివిధ నగరాల్లో తరగతులను ప్రారంభించింది. ఆస్టిన్లో కూడా పాఠశాల 6వ సంవత్సరం తెలుగు తరగతులను ఇటీవలే ఘనంగా ప్రారంభించారు. పాఠశాల విద్యార్థిని ఆర్యశ్రీ ప్రార్థనలతో తరగతులు ప్రారంభమయ్యాయి. పాఠశాలకు జాతీయ స్థాయిలో కో చైర్పర్సన్ గా ఉన్న ఉపాధ్యాయురాలు రజనీ మారం తరగతులను ప్రారంభించి మాట్లాడారు. తానా పెద్దల సహకారంతో ఈ సంవత్సరం కూడా తరగతులను ఘనంగా ప్రారంభించామని, గత 2 సంవత్సరాలుగా తెలుగు పిల్లల కోసం పాటన్ ఎలిమెంటరీ స్కూల్లోని ఆస్టిన్ ఇండిపెండెంట్ స్కూల్ డిస్ట్రిక్ట్ AISDలో తరగతులు నిర్వహిస్తున్నామని, ఈ సంవత్సరం కూడా ఆస్టిన్తో పాటు ఈ ప్రాంతం చుట్టుపక్కల ఉన్న తెలుగు వారంతా తమ పిల్లలను ఈ పాఠశాలలో చేర్పించి మాతృభాష అభివృద్ధికి సహకరించాలని కోరారు. కార్యక్రమంలో తానా అధ్యక్షులు నరేన్ కొడాలి, కోశాధికారి రాజా కసుకుర్తి మరియు పాఠశాల చైర్ బాను మాగులూరి విద్యార్థులకు తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలిపారు. తమిళనాట రాజకీయాల్లో తారలకు ప్రజలు అధికారం కట్టబెట్టడం కొత్తేమీ కాదు. శివాజీ గణేశన్, విజయకాంత్, శరత్ కుమార్, కమల్ హాసన్ ఇలా ఎందరో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటూనే ఉన్నారు. రజనీకాంత్ లాంటి భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న తారలు ఆ దిశగా అడుగు వేసినట్టు వేసి వెనక్కి కూడా వెళ్లిపోయారు. అయితే ఎంజీఆర్, జయలలితలు ఏకంగా ముఖ్యమంత్రులు అయ్యారు. వీళ్ళందరితో పోలిస్తే విజయ్కు ఇప్పుడున్న మాస్ ఫాలోయింగ్ చాలా చాలా ఎక్కువనే చెప్పాలి. ఆ అభిమానాన్ని ఓటు బ్యాంకుగా మార్చుకోవాలని విజయ్ ఉవ్విళ్లూరుతున్నట్టు కనిపిస్తోంది. తమిళనాడులో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్న వేళ విజయ్ చేపట్టిన మీట్ ది పీపుల్ పర్యటన రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇక విజయ్ గత సంవత్సరం రాజకీయాల్లోకి అడుగుపెట్టి 2 మానాడు అంటే మహానాడులను విజయవంతంగా నిర్వహించడం చూశాం. మదురైలో జరిగిన రెండో మహానాడులో ప్రజల మధ్యకి వస్తున్నట్టు ప్రకటించి రాజకీయ ప్రత్యర్థి డిఎంకే, సైద్ధాంతిక విరోధి బీజేపీలతోనే తమ పోరాటం అంటూ కుండ బద్దలు కొట్టి చెప్పారు. తాను తన టీవీకే ఏ కూటమిలో భాగం కాబోమని, కలిసొచ్చే పార్టీలకు అధికారం కనుక దక్కితే వాటా ఇస్తామని కూడా చెప్పారు. ఇక విజయ్ చేసిన ఈ ప్రకటన అక్కడ రాజకీయాల్లో అలజడిని రేపింది, సంచలనాన్ని సృష్టించింది. పలు పార్టీలోని సీనియర్ నేతలు విజయ్ ఆఫర్ కు టెంప్ట్ అవ్వడం మొదలుపెట్టారు. ప్రధాన ప్రతిపక్షం అన్నా డిఎంకేలో అసంతృప్త నేతలతో పాటు ఓట్ షేరింగ్ ఉన్న పార్టీలు, కుల ఓట్లను రాబట్టే పార్టీలు సైతం విజయ్ టీవీకేతో కూటమిగా ముందుకు వెళ్లాలని భావిస్తున్నాయి. సెప్టెంబర్ 13వ తేదీన తిరుచి నుంచి ప్రత్యేక ప్రచార రథంపై ప్రచారాన్ని కూడా ప్రారంభించారు విజయ్. అలా మొత్తం 38 జిల్లాల్లో పర్యటిస్తూ ప్రజలతో మమేకమయ్యేలా కార్యక్రమాలతో సభలు, సమావేశాలు, ర్యాలీలు, ముఖాముఖి, రౌండ్ టేబుల్ సమావేశాలు, ఇలా తన పర్యటనను ఆయన స్పెషల్ గా ఏర్పాటు చేసుకున్నారు. డిసెంబర్ 20వ తేదీన మదురైలో సభ ద్వారా TVK Vijay meet the people పర్యటన ముగియబోతోంది. తన పార్టీ ప్రచారాలతో అధికార డిఎంకే నేతలకు నిద్ర లేకుండా చేస్తున్నారంటూ విజయ్ చెప్పుకొచ్చారు. Complete actor super star Mohan Lal నటిస్తున్న భారీ చిత్రం వృషభ. రాగిణి ద్వివేది, సమర్జిత్ లంకేష్ ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. Connect Media, Balaji Telefilms, Abhishek S Vyas Studios banners పై ఈ చిత్రాన్ని Shobha Kapoor, Ekta R Kapoor, CK Padmakumar, Varun Mathur, Saurabh Mishra, Abhishek S Vyas, Pravir Singh, Vishal Gurnani, Juhi Parekh మెహతాలు నిర్మించారు. ఇక రచయిత, దర్శకుడు నందకిషోర్ తెరకెక్కిస్తున్న ఈ భారీ మూవీలో మోహన్ లాల్ ను సరికొత్తగా చూపించబోతున్నారు. ఇక ఈ సంవత్సరం దీపావళి సందర్భంగా ఆడియన్స్ ముందుకు రాబోతోంది ఈ మూవీ.